హాయ్ అండి, క్రిస్మస్కి ఇవ్వాల్సిన బట్టలు ఇప్పుడు ఇస్తున్నాను. ఇప్పుడు కుట్టాను. కస్టమర్ అయితే తెచ్చుకోవాలా, తప్పదు, అది వేరే విషయం. చిన్న చిన్న మోడల్స్ ఒక్కొక్క దాంట్లో చిన్న చిన్న వేరియేషన్ చేశాను, అది చూపిస్తాను. ఇది రెగ్యులర్ వేర్ శారీ కదా, దీనికి జస్ట్ హ్యాండ్ దగ్గర మాత్రమే కుచ్చి కస్టమర్ అడిగారు, అలాగా మామూలుగా ఫ్రంట్ ఓపెనే పెట్టాను. ఇది వచ్చి మామూలుగా కొంచెం ఫ్యాన్సీ టైప్ శారీ. ఈ శారీకి వచ్చి దీనికి వీళ్ళు బోట్ నెక్ అడిగారండి. దీంట్లో ఎల్లో వచ్చింది కదా పైట్లో, అందుకని శారీ మొత్తం ఇట్లా వచ్చింది. బోట్ నెక్ ప్రిన్సెస్ కటింగ్ ఇచ్చాను ముందర, back open, boat neck, back drop పెట్టాను. హ్యాండ్స్ దగ్గర జస్ట్ చిన్న కుచ్చి ఇచ్చేసాను, ఇక్కడ అయిపోయింది. ఇది వచ్చి కలర్ఫుల్గా ఉందనేసి కృష్ణా ముకుంద మురారి దీనికి అక్క పెట్టండి అని చెప్పారు. చాలా సంవత్సరాలు అయిపోయింది కృష్ణా ముకుంద మురారి కుట్టి, 2 ఏళ్ళు 2.5 సంవత్సరం అవుతుంది. ఈ కస్టమర్ అడిగారని కుట్టాను కృష్ణా ముకుంద మురారి ఈ శారీకి. అయిపోయింది. ఈ శారీ వచ్చి ఇది. ఈ శారీకి సిల్వర్ వచ్చింది కదా, సిల్వర్ జస్ట్ బబుల్స్ ఇచ్చానండి. బ్యాక్ ఫ్రంట్ మొత్తం బబుల్స్. హ్యాండ్కి మాత్రం వాళ్ళు అలాగే బార్డర్ ఇచ్చారు కాబట్టి దాన్ని అలాగే వదిలేసాను. ఇది కూడా కలంకారీ శారీ. ఈ శారీకి వచ్చి జస్ట్ బోట్ నెక్ ఇచ్చాను. కాకపోతే ఇంతకుముందు వాటర్ డ్రాప్ ఇచ్చాను కదా, ఈసారి వీ నెక్ ఇచ్చాను, వెనకాల బటన్ ఇచ్చాను, బ్యాక్ ఓపెన్. దీనికి ఇంతకుముందు పైన కుచ్చి పెట్టానని దీనికి మామూలు హ్యాండ్స్ పెట్టేశాను. ఇది కలంకారీ చీర, ఒరిజినల్ కలంకారీ చీర ఇది. ఈ చీరకు వచ్చి స్కాలప్ ఇచ్చానండి. చూడండి, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్ మొత్తం స్కాలప్ ఇచ్చేసాను. ఇది వచ్చి కోటా కాటన్ చీర అంట. ఈ మధ్య బాగా ట్రెండింగ్ అవుతుంది ఇది. ఇన్స్టాగ్రామ్లో చూసాను నేను కూడా ఈ శారీస్ని. కోటాలో కాటను మంచిగా ఉంది. ఇది రెగ్యులర్ వేర్ అనేసి జస్ట్ బఫ్ ఇచ్చేసి మామూలుగా థ్రెడ్ పైపింగ్ ఇచ్చి బ్యాక్ ఫ్రంట్ పెట్టాను. చిన్న చిన్న మార్పులు అండి, డైలీ వేరే వేసుకోవడానికి. ఎలా ఉన్నాయో చెప్పండి. కాకపోతే.